హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి మంచి రెసిపీ, నాకు చాలా ఫేవరెట్ అనమాట. ఈ royyala biryani, prawns biryani అనమాట. హోమ్ మేడ్ మెథడ్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇది పెద్ద ప్రాసెస్ కాదు, మనకి హోటల్లో తిన్న ఫ్లేవర్ ఆ రుచి అని గుర్తొస్తుంది అనమాట. నిజంగా ఈ ఫుడ్ అనేది చాలా నచ్చిందండి. అసలు చూస్తేనే నోరు ఊరిపోతుంది అనమాట. టేస్ట్ కూడా అంతే బాగా వచ్చిందండి. నాకు సులభంగా చేసేసుకునే పద్ధతి మీకు చూపిస్తానండి. నేను అందరూ టేస్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ దీనికోసం వచ్చేసి నేను కేజీ రొయ్యలు తీసుకున్నానండి. ఈ పొట్టు మొత్తం తీయించేగా ఎంత వచ్చిందనమాట. సో ఇందులో వచ్చేసి కొద్ది మ్యారినేషన్ కోసం కొద్దిగా ఉప్పు, కారం వేసుకున్నానండి. దీనికి తగ్గట్టు మనకు ఎంత కారం సరిపడా అంత వేసుకోవచ్చండి. ఇందులో పెద్ద మసాలాలు కూడా నేను ఉపయోగించట్లేదు. ఒక లెమన్ వచ్చేసి హాఫ్ పీస్ ఉంటుంది కదండి, అది మొత్తం ఆ రసం అంతా తీసుకున్నాను అనమాట. ఇంకొద్ది మీరు ఎక్కువగా తీసుకున్నా పర్లేదు. ఇందులో మీకు ఇదే ప్లేస్లో వచ్చేసి మీరు పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకు అప్పటికి అవైలబుల్ లేకపోతే వేసుకోవాల్సిన అవసరం కూడా లేదనమాట. అయినా రుచి చాలా బాగుంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ అండి, ఇది ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఉల్లిపాయలు వేపుకున్న ఉల్లిపాయలు ఉంటుందండి, ఫ్రైడ్ ఆనియన్స్ సపరేట్గా బయట కూడా దొరుకుతాయి అనమాట. అవి వచ్చేసి ఒక పెద్ద స్పూన్ నిండా తీసుకున్నాను. ఇంకా వచ్చేసి మెయిన్ వచ్చేసి ఇందులో కంపల్సరీగా ఫ్రైడ్ ఆనియన్స్ ఉండాలండి. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర వేసుకున్నానండి, కొద్దిగా కట్ చేసిన కొత్తిమీర వేసుకున్నాను, పుదీనా వేసుకున్నాను. ఈ మూడు కంపల్సరీ ఉండాలండి. వేసేసుకొని బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు. ఇంక మీకు ఇంకా ఎక్కువ టైం పెట్టినా పర్లేదన్నమాట. సో వచ్చేసి ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని అందులో నూనె పోసుకున్నానండి. ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ చేసుకున్నాను. ఆయిల్లోనే నేను బిర్యానీ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. దీనికి వచ్చి మసాలా దినుసులు అన్నీ వేసుకుంటున్నాను అనమాట. ఆకు చెక్క ఉంటాయి కదండి, బిర్యానీ ఆకు చెక్క ఒకటి, ఇంకా సాజీరా వేస్తున్నానండి, ఒకటి అర టీ స్పూన్ సాజీరా వేస్తున్నాను, పువ్వు కూడా వేస్తున్నాను అనమాట. ఇంకా మీకు ఇందులో అంటే ఇంకా రాతి పువ్వు కూడా ఉంటుందండి, అది కూడా వేసుకోవచ్చు అనమాట. మసాలా ఐటమ్స్ అన్నీ వేసుకోవచ్చు. నేను ఇవన్నీ పొడి చేయలేదన్నమాట, అందుకు సంథింగ్ ఇలా పచ్చిగానే వేసేస్తున్నాను. సో వేసి అవి ఫ్రై అవగానే వెంటనే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలన్నమాట. సో పచ్చిమిర్చి కూడా మనం ఇందులో వేసుకుని మా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి బిర్యానీలో. సో వేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై చేసేసుకోవాలి, కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. సో నేను ఇక్కడైతే ఉప్పు యాడ్ చేయలేదండి ఎక్కడ. సో నేను ఆల్రెడీ అందులో వేసుకున్నాను కాబట్టి మనం మ్యాగ్నేషన్లో ఇందులో వేయలేదన్నమాట. సో ఇది మసాలా ముద్ద వచ్చేసి ఉల్లిపాయలు టమాటాలు ముద్ద చేశానండి. జీలకర్ర వచ్చేసి అల్లం వెల్లుల్లి కూడా అందులోనే వేసేసి నేను గ్రైండ్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా మనకి ఇవన్నీ సపరేట్ సపరేట్గా పెద్ద పని అయిపోతుంది. సో అన్నీ కలిపి గ్రైండ్ చేసేసుకుని ఆ మసాలా ముద్ద కూడా వేయించేసుకున్నాను బాగా. నూనె అంతా తేలేంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో ధనియాల పొడి ఉంటుంది కదండి, జీలకర్ర ధనియాలు వేయించిన పొడి వేసుకున్నానండి ఒక స్పూన్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇంక బిర్యానీ మసాలా ఒక పొడి వేసుకున్నాను, ఒక స్పూన్ వేసుకున్నాను అనమాట. సో మీకు బిర్యానీ మసాలా లేకపోతే మామూలు ఆల్రెడీ దంచినవి ఉంటాయి కదండి ఇంట్లో ఏవైనా మామూలు పచ్చి మసాలాలు ఏమైనా, అవి కూడా మీరు ఎక్కువ కొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ పుదీనా కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయ్యి నూనె తేలిన తర్వాత మనకు బాగా ఫ్రై అవ్వాలన్నమాట. అప్పుడే ఆ మసాలా టేస్ట్ అనేది బయటకు వచ్చి బిర్యానీ అంతా గ్రేవీ బాగుంటుందండి. వచ్చేసి మనం ఆల్రెడీ మ్యారినేషన్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి రొయ్యలు అనేవి, అవి కూడా యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ రొయ్యలు అనేది ఫ్రై చేస్తూ ఉంటే వాటి నుంచి నీరు అనేది వస్తుందన్నమాట. ఆ నీరు మొత్తం బయటకు వచ్చి ఆ నీరు ఇంకిపోయిన తర్వాత మనం వచ్చేసి మనం రైస్ వేసుకుంటామండి. నేను బాస్మతి రైస్ వచ్చేసి ఒక కేజీ రొయ్యలు కదండి, అర కేజీ తీసుకొని కడిగి పక్కన పెట్టేసుకున్నానండి ఆల్రెడీ. సో ఇప్పుడైతే మనం వీటి కోసం మూత పెట్టి కొద్దిగా మగ్గించుకుందామండి. నీరంతా వదులుతూ ఉంటుంది. సో వదిలి ఆయిల్ కూడా పైకి తేలింది చూసారు కదండి. సో అంటే అటు నుంచి బాగా ఉడికాయి అన్నమాట. పచ్చివాసన అవన్నీ పోతూ ఉంటాయి అన్నమాట. సో ఇందులో నేను పసుపు కూడా యాడ్ చేశానండి. ఆ క్లిప్ అనేది మిస్ అయ్యింది, మీరు చూసుకోండి. సో చూడండి ఎలాగో వాటర్ అనేది వచ్చి మొత్తం అంతా అది ఇంకుతూ ఉందన్నమాట. మనం ఆల్రెడీ మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఇందులో కారం అనేది కలిపాము కాబట్టి అడుగంటకుండా కలుపుతూ మూత పెట్టుకుంటూ చూసుకోవాలి. ఆ నీరు అనేది ఇంకిపోయి గ్రేవీలో అలా వచ్చింది కదండి. ఇప్పుడు నేను ఆల్రెడీ అర కేజీ వచ్చేసి బాస్మతి రైస్ కడిగి పెట్టుకున్నానండి. అది కూడా పెద్దగా నానబెట్టుకోవాల్సిన పని లేదండి, మనకి ఎక్కువ టైం లేనప్పుడు ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. వెంట వెంటనే ఆ రైస్ కూడా వేసేసి విరగకుండా నెమ్మదిగా కలుపుకోవాలండి. ఆ మసాలా అంతా రైస్కి పట్టి ఆ రైస్లో కొద్దిగా వాటర్ ఉండిపోతుంది కదండి, అది కూడా కొంచెం ఆవిరైపోయే వరకు మొత్తం బాగా కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. విరగకుండా కొంచెం నెమ్మదిగా కలుపుకుంటూ ఉండాలి. మనకి ఇలా ఫ్రై అవ్వటం వల్లే ఆ బిర్యానీ టేస్ట్ అనేది వస్తూ ఉందండి. ఇంకో విషయం అంటే కొంచెం కొన్ని బిర్యానీలు చాలా ప్రాసెస్ ఉంటాయి అన్నమాట. మనకి అలా కాకుండా తక్కువ టైంలో మనకి మంచి ఆ స్మెల్ కానీ ఆ రుచి కానీ రావాలంటే ఇలా ట్రై చేసి మీరు తినొచ్చు, చాలా బాగుంటుంది. సో నేను నీళ్ళైతే వేసుకున్నానండి. ఒక డొక్కు అంటే అర కేజీ తీసుకున్నాను కదండి, ఆ డొక్కుకి ఇంకొంచెం హాఫ్ వాటర్ అనేది ఎక్స్ట్రా వేసుకున్నాను అనమాట. ఒక డొక్కు వాటర్ దానికి వచ్చి హాఫ్ మళ్ళీ వేసుకున్నానండి. సో ఇది మొత్తం బాగా కలిపేసుకోండి. ఇదే స్టేజ్లో మీకు ఉప్పు కూడా చూసేసుకోండి. మనకి రైస్ ఉడికిన తర్వాత మనం అడ్జస్ట్ చేయడానికి అవ్వదు కాబట్టి ఇదే టైంలో చూసుకొని కొద్దిగా పుదీనా ఇంకా కొంచెం వేసేసుకోండి. మీ దగ్గర ఇంకా కొత్తిమీర ఎక్స్ట్రా ఉంటే కొంచెం అది కూడా కొత్తిమీర యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఉంచేసుకోవాలన్నమాట. మనం పెట్టిన వాటర్ వేసిన వెంటనే లో ఫ్లేమ్లో పెట్టకూడదండి, అండ్ హై ఫ్లేమ్లో ఎక్కువ పెద్ద మంటలో ఉంచాలన్నమాట. ఒక 2 నిమిషాలు ఉంచుకున్న తర్వాత అప్పుడు వచ్చేసి మనకి ఆ రైస్ అనేది కొద్దిగా మొత్తం వాటర్ అనేది అబ్జర్వ్ చేసుకొని ఉడుకుతుంది కదండి. ఆ టైంలో వచ్చేసి మనం అప్పుడు కొంచెం తగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు చూపిస్తాను చూడండి. వచ్చేసి నేను ఒక 3 నిమిషాల్లో నాకైతే కొంచెం అన్నం దగ్గర పడుతూ వచ్చిందనమాట. సో అలా రావటం వల్ల నేను వెంటనే వచ్చి సిమ్లో పెట్టేశానండి కొంచెం. సో చూడండి ఇలా అయితే ఉడికి అన్నం అనేది పైకి కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు కూడా మనం ఒకసారి కలిపేసుకోవాలండి, మెల్లిగా కలుపుకోవాలి. ఆ అన్నం అనేది విరగకుండా కొంచెం అటు ఇటుగా కలుపుకుంటూ మనం చూసుకోవాలన్నమాట. మీకు సాల్ట్ ఈ స్టేజ్లో కూడా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. మీకు తక్కువగా అనిపించినా వేసుకోవచ్చు.
సో నాకైతే ఒక 5 నిమిషాలకి ఇలా అయ్యిందండి. ఇప్పుడు వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పైన ఫ్రైడ్ ఆనియన్స్, మళ్ళీ కొత్తిమీర, పుదీనా అనేది జల్లుకున్నాను అనమాట. మరి చెప్పాను కదండి ఫ్రైడ్ ఆనియన్స్ కంపల్సరీగా ఉండాలని చెప్పి, అది కూడా పెద్ద ప్రాసెస్ కాదండి. నా వీడియోలో ఫ్రైడ్ ఆనియన్స్ చాలాసార్లు చూపించాను, మీరు చూడొచ్చు. సో అవి కూడా జల్లేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ అసలు మొత్తం పూర్తిగా తగ్గించేసి పక్కన కొద్ది ఒక 2 నిమిషాలు అనేది ఉంచేసుకోవాలండి. అప్పుడు అనేది మీకు రైస్ బాగా అలా విచ్చుకుంటూ మెతుకులు అనేది పైకి లెగుస్తాయి అనమాట. పర్ఫెక్ట్గా కుక్ అయ్యి మంచి స్మెల్ కూడా వస్తుందండి. చూడండి, నాకైతే ఒక నిమిషం ఇలా ఉంచుకొని చాలా మంచిగా వచ్చింది బిర్యానీ, చాలా బాగుందండి. నిజంగా చెప్తున్నాను, ఈ బిర్యానీ మీరు ఖచ్చితంగా ట్రై చేసుకొని తినండి. తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో మంచి హోటల్ స్టైల్లో బిర్యానీ అనేది రెడీ అయిపోయిందనమాట. మీరైతే సర్వ్ చేసుకొని తినండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఈ royyala biryani చాలా బాగుందండి, అసలు టేస్ట్ అయితే నిజంగా బాగుంది. సో మీరైతే తప్పకుండా ప్రయత్నిస్తారని అనుకుంటున్నాను. నా వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు వీడియో మీకు ఆల్రెడీ మీరు ఇప్పటి వరకు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి లైక్ చేయండి. ఈ వీడియోకి హైప్ కూడా చేస్తారని కోరుకుంటున్నాను. And thanks for watching.